శంకుస్థాపన వచ్చినప్పుడు మేము లెటర్ ఇచ్చినాం. బాబారే ఆడ ఆడ లెటర్ ఇచ్చినాం సార్. ఆడ వచ్చినాక ఆడ ఏం కాలే. మళ్ళా ఆడ ఆఫీస్లో లెటర్ ఇచ్చినాం, అది కూడా ఏటో పోయింది. మధ్యలో ఎస్టిమేషన్ ఇచ్చినాం, అది కూడా పోయింది. మాకు కాలు రెండు రెండు కిలోమీటర్ కూడా లేదు సార్.
బండి సార్ ఒకసారి ముంగడు రండి సార్, సార్ ముంగడు రండి సార్.
ఏదైనా
సార్ ఒకసారి సార్ ఒకసారి ముంగడు రండి సార్, సార్ ముంగడు పోండి సార్.
సార్ చెప్తాడు, సార్ చెప్తాడు.
సార్ ఒకసారి రండి సార్, రండి సార్, రండి సార్.
సార్ రండి సార్. సార్ ఒక ఐదు నిమిషాలు అటు పోయి ఇటు వద్దాం. రోడ్ రోడ్ ఎట్లున్నదో మీరు చూడరు.
ఎమ్మెల్యే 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 కావాలి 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 కావాలి.